హాయ్ అండి, నేను మీ doctor Ravikanth Kongara, your family doctor. So from Australia. ఇప్పుడు ఈరోజు one of my best friend వాళ్ళ ఇంటికి వచ్చాను, ఆస్ట్రేలియా. సో ఆస్ట్రేలియాలో ఉంటాడు, చెప్పాను కదా లాస్ట్ టైం కూడా. His name is doctor Ramesh, is a psychiatrist. So ఇక్కడికి వచ్చి వీళ్ళ ఇదంతా వాళ్ళ కమ్యూనిటీ అనమాట. ఇది చూసిన తర్వాత ఆరోగ్యానికి సంబంధించి కొన్ని మనం తెలుసుకోవాలి. మన ఆయుష్ ఒక 10 ఏళ్ళు పెరగాలి అంటే మనం ఎలాంటి ఇళ్లలో ఉండాలి అనేది కూడా చాలా ముఖ్యం అన్నమాట. సో ఇండియాలో కనుక మనం ఇలాంటి కమ్యూనిటీని చేస్తే ఖచ్చితంగా దాంట్లో ఉండే వాళ్ళకి ఆయుష్ ఖచ్చితంగా ఒక 10 ఏళ్ళు పెరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఏంటి అది అన్నారనుకోండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం వర్క్కి వెళ్తారు, ఒక 5-6 గంటలు పనిచేస్తాము, 10 గంటలు పనిచేస్తాము, మళ్ళీ ఇంటికి వస్తాము. So most of the time మనం ఇళ్లలోనే ఉంటాం. మన ఇంట్లో పరిస్థితులు చాలా బాగుండాలన్నమాట. ఇల్లు, ఇంటి చుట్టుపక్కల ఇప్పుడు ఉదయం లేవగానే బాగుందనుకోండి, ఇప్పుడు చూసారు కదా చుట్టూ greenery, మంచి మంచి చెట్లు, మంచి మంచి రోడ్లు, అస్సలు డస్ట్ అనేది కనపడకుండా, మురుగునీరు అనేది కనపడకుండా నీట్గా ఉండి, పార్కులు ఎక్కడికక్కడ ఇంటికి అడుగుల దూరంలోనే పార్క్స్ ఎక్కడికక్కడ రూల్స్ ప్రకారం కనుక కట్టి ఉంటే, అలాంటి చోట ఉదయం లేవగానే అరే జాగింగ్ చేద్దాం, ఈ పార్క్ భలే ఉంది అని మనకి మనసులో అట్లా అనిపిస్తుంది. చుట్టూ ప్లెజెంట్గా ఉందనుకోండి, తెలియకుండా మన ఆయుష్ కూడా ఒక 10 ఏళ్ళు పెరిగే అవకాశం ఉంటుంది. సో ఇంట్లో పడి ఏదో ఒకటి మొబైల్లో టీవీయో చూసే కన్నా సరే బయటకు వెళ్ళి ఒక జాగ్ చేస్తే బాగుంటుంది, అంత బాగుంది బయట ఇంత మంచి వెదర్ ఉంది, ఇలాంటి దాన్ని వదిలేసుకుంటాం తప్పు కదా అన్నట్టు అనిపించే భావన ఉంటుందన్నమాట. పరిస్థితులను అట్లా నీట్గా మన చుట్టుపక్కల పరిస్థితులు నీట్గా ఉంచుకుంటే. సో ఇప్పుడు మన ఇక్కడ మన ఫ్రెండ్స్ ఎలాంటి ఇంట్లో ఉంటున్నారు, వాళ్ళ చుట్టుపక్కల కమ్యూనిటీ ఎలా ఉంది, పార్క్స్ ఎలా ఉన్నాయి, ఇవన్నీ ఒకసారి చూద్దామండి. సో ఇప్పుడు నేను చెట్టు కింద కూర్చున్నాను కదండి, ఈ చెట్టు పేరు మల్బరీ. మల్బరీ చెట్టు అంటే మల్బరీ ఆకు వెనకాల ఆకు షేప్ చూడండి. ఇప్పుడు ఈ పైన చెట్టు ఈ ఆకులు అనమాట. ఈ ఆకులు కెనడా దేశం యొక్క నేషనల్ ఫ్లాగ్లో ఉంటుంది. సో కెనడా దేశం ఫ్లాగ్ చూడండి మీరు, ఆ చెట్టు అనమాట, మల్బరీ చెట్టు అంటారు. ఆ వెనకాల ఉన్నది ఎగ్జాక్ట్గా నాకు తెలియదు, బట్ ఇలాంటి చెట్లు ఇండియాలో చూడాలంటే హిమాలయాల్లోకి వెళ్ళాలి. హిమాలయాల్లో అంటే ఎక్కడ కోనిఫరస్ చెట్టులాగా చాలా అందంగా ఉంటాయి, పొడుగా, దీన్ని వెడల్పుగా పెంచినట్టున్నారు. ఆ టైప్ ఆఫ్ చెట్లు నేను ఇదివరకు అయితే కులు, మనాలి ఇలాంటి చోటుకి వెళ్ళినప్పుడు చూశాను అనమాట హిమాలయాల్లో. సో భలే అందంగా ఉంది ఆ చెట్టు. ఇప్పుడు ఈ మల్బరీ చెట్టు అనేది ఆకులన్నీ రాలిపోతూ ఉన్నాయి, మళ్ళీ ఫ్రెష్ ఆకులు వస్తాయి ఇంకొక 2-3 నెలల్లో. సో ఈ చెట్లని మనం యూజువల్గా ఎక్కువ చూడము. సో ఇప్పుడు coming to the community tour. Home tour అంటే హోమ్ లోపల ఎలాగా స్టాండర్డ్గా ఉంటుంది, బట్ ఆరోగ్యానికి ఎలా ఉంటే బాగుంటుంది చూడండి. చల్లటి గాలి, సో చాలా ఆహ్లాదకరమైన పరిస్థితులు. సో జాగింగ్ చేయాలనుకోండి ఇంతకన్నా బెస్ట్ ప్లేస్ ఉండదు. ఎందుకంటే నాకైతే మంచి రన్నింగ్ షూస్ వేసుకుని ఓ 10 కిలోమీటర్లు పరిగెట్టొచ్చు అని అనిపించింది. పక్కనే పక్కనే beach, you can't believe it. ఎంత అది ఇండియన్ మహాసముద్రం. What we are now is Bunbury. Bunbury అంటే ఇది వెస్ట్రన్ ఆస్ట్రేలియా. ఆస్ట్రేలియాలో మనకి వెస్ట్ సైడ్ ఉండేది వెస్ట్రన్ ఆస్ట్రేలియా అంటారు. వెస్ట్రన్ ఆస్ట్రేలియాలో the largest city ఏంటంటే పర్త్, దాని తర్వాత బన్బరీ రెండో లార్జెస్ట్ సిటీ అనమాట. సో ఇది ఆల్మోస్ట్ అవుట్స్కట్స్ లాగా, చిన్న పల్లెటూరు లాగా ఉండి బిజీ లైఫ్ ఉండదు. పర్త్లో కానీ సిడ్నీలో కానీ మెల్బోర్న్లో కానీ ఉన్నట్టు హై రైజ్ బిల్డింగ్స్, ఆ బిజీ బిజీ లైఫ్, ట్రాఫిక్ ఇవేమీ ఇక్కడ ఉండవు. ఇక్కడ అదొక ప్రశాంతమైన విలేజ్కి వెళ్తే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. అలానే వీళ్ళకి ఏ కంఫర్ట్స్ తగ్గవు, కంఫర్ట్స్ అనేవి ఏవి తగ్గట్లా. అంటే వాళ్ళకి ఉండే కమ్యూనిటీ కానీ, ఇప్పుడు ఇలాంటి హౌస్ పర్త్లో తీసుకోవాలంటే 3-4 రెట్లు ఎక్కువ ఖర్చు అవుతుంది. సో కానీ ఆ క్వాలిటీ ఆఫ్ లైఫ్, ఆ బిజీ థింగ్ ఉండదు. పక్కనే బీచ్ వ్యూ కానీ అవన్నీ కానీ చాలా ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయి. ఇప్పుడు మనం నడుచుకుంటా వెళ్ళి అవన్నీ కూడా చూద్దాము. వెస్ట్రన్ ఆస్ట్రేలియా అంటే it's a mining hub అనమాట. గోల్డ్ మైన్స్ అవన్నీ చాలా ఎక్కువ ఉంటాయి ఇక్కడ, iron mines, lithium mines, so ఇట్లాంటివన్నీ. సో ఆస్ట్రేలియాకు వచ్చే రెవెన్యూలో మెజారిటీ రెవెన్యూ ఈ మైన్స్ నుంచి వస్తుందని చెప్తుంటారు. So that's very important. మా ఫ్రెండ్ పనిచేసే అది హీజ్ ఏ సైకాట్రిస్ట్ కదండి. ఇక్కడ కూడా మనకి నేటివ్ ఆస్ట్రేలియన్స్ ఉంటారు. అంటే ఇక్కడ వచ్చి సెటిల్ అయిన వాళ్ళందరూ కూడా కాకేషియన్స్, అంటే తెల్లగా ఉంటారు, వైట్ హెయిర్ ఉంటుంది. అంటే యూకే వాళ్ళు, యూరోప్ వాళ్ళు ఉంటారు చూడండి, అలాంటి వాళ్ళే యూకే పరిపాలించింది కాబట్టి ఆస్ట్రేలియాని చాలా సంవత్సరాలు వాళ్ళు ఇక్కడ వచ్చి పరిపాలించారనమాట. కాబట్టి ఎక్కువ మంది వాళ్ళే ఉంటారు. కానీ ఫస్ట్ నుంచి ఆస్ట్రేలియా ల్యాండ్లో ఉండే నేటివ్స్ ఉంటారు, నేటివ్ అమెరికన్స్ లాగా అమెరికాలో కూడా నేటివ్ పీపుల్ ఉంటారు, అందరు సెటిలర్స్ కాకుండా అట్లా నేటివ్ ఆస్ట్రేలియన్స్ ఉంటారు. వాళ్ళు కరాతా అని ఇక్కడ నుంచి ఒక 2 గంటల ఫ్లైట్ అనమాట. అక్కడ రిమోట్ ప్లేస్లో వీడు వర్క్ చేస్తుంటాడు. వాళ్ళ మానసిక సమస్యలను ఎలా ఉంటాయి, వాళ్ళని ఎలా వాళ్ళు మన బొబ్బిలి రాజా సినిమాలో ట్రైబ్స్ ఉంటారు చూడండి, అట్లా వాళ్ళు they don't want to mix with the general public. వాళ్ళకి ఒక ఆచారాలు, నమ్మకాలు, మూఢనమ్మకాలు ఇవన్నీ ఉంటాయి. ఆ మూఢనమ్మకాలు వాటిలోనే ఉంటారు. వాళ్ళకి చాలా గవర్నమెంట్ ఫెసిలిటీస్ ఇచ్చినా కానీ వాళ్ళు ఆ దాంట్లోంచి బయటికి రావాలని అనుకోరు. సో రిమోట్ ప్లేస్లో. సో అవన్నీ చెప్తుంటే ఆశ్చర్యం. ఇప్పుడు కూడా ఈ కాలంలో కూడా ఆస్ట్రేలియాలో కూడా ఇట్లా సొసైటీకి దూరంగా చిన్న చిన్న ఇళ్లలో ఏదో అడవుల్లో పెరిగినట్టు పెరిగినట్టు, అంటే కంప్లీట్గా అలా అని కాదు. సో అది వినటానికి కూడా ఇక్కడ అంతా పెద్ద పెద్ద మంచి కమ్యూనిటీస్ ఉన్నాయి. ఈ టైప్లో ఉండకుండా, అంటే గవర్నమెంట్ ఇక్కడ ఆల్మోస్ట్ ఏ జాబ్ చేసే వాళ్ళకైనా డీసెంట్ లివింగ్ ఉంటుంది. అంటే మీరు ఇప్పుడు ప్లంబర్ ఉన్నారు లేదంటే కార్పెంటర్ ఉన్నారనుకోండి, వాళ్ళకు కూడా గంటకి $80 వస్తుంది. 8 గంటలు పనిచేసుకున్నారనుకోండి, వాళ్ళకి డైలీ 8 into $80 అంటే 800. సో చూడండి లెక్కేసుకుంటే they get very decent living. వాళ్ళు కూడా మంచి ఇళ్ళలో ఉంటారు, మంచి కార్లలో వెళ్తుంటారు. సో అట్లా అనమాట. So let us go for the rest of the city టూర్లో మన హౌస్ కమ్యూనిటీ టూర్కి వెళ్దామండి. ఇది ఫస్ట్ వీడియో అనుకోండి. ఇంకా మరీ లెంత్ అయితే చూడబుద్ధి కావాలి కాబట్టి నేను మళ్ళీ బ్రేక్ చేసి video number 2 Australia tour video number 1 ఇది. నెక్స్ట్ వీడియో నెంబర్ 2 చూద్దాము. వీడియో నెంబర్ 2 చూసి అట్లా 2 3 4 అట్లా చేద్దాం. తర్వాత ఎలాగా నాకు ఆఫ్టర్ లాంగ్ టైం ఒక 1 వీక్ హాలిడే లాగా దొరికింది కాబట్టి తీసుకున్నాం కాబట్టి, దొరకలేదు తీసుకున్నాం హాలిడే. మరి ఇంకా అదే రొటీన్లో కాకుండా తీసుకోవాలి, బ్రేక్ తీసుకోవాలని తీసుకున్నాము. ఏమేమి చేయాలనుకున్నాను ఆ వీడియోస్ అన్నీ చాలా రోజులు, ఇప్పుడు మీరు చూసినట్టయితే మన ఛానల్లో 1 year నుంచి ఎక్కువ వీడియోస్ పెట్టలా. సో ఇక్కడ ఉన్నప్పుడు కొంచెం ఖాళీ దొరికినప్పుడు వీలైనప్పుడుగా ఎన్ని వీడియోలు అయితే అన్ని వీడియోలు ఇక్కడే ఒక 100 వీడియోలన్నా చేద్దామని ఉంది. చూద్దాం ఎక్కడి వరకు మనం సక్సెస్ అవుతామో తెలీదు, చూద్దాం. ఎన్ని చెప్పాలనుకున్న టాపిక్స్ అన్నీ కూడా మనం మాట్లాడుకుందాం. సో నెక్స్ట్ వీడియో సెకండ్ వీడియోలో కలుద్దాం. Bye, thank you very much.